Hi, hello, welcome back to my channel. ఇవాళ అయితే పౌర్ణమి కదండి, అందుకోసం అనేసి మేమైతే సముద్ర స్నానానికి అయితే వెళ్ళామండి. ఇది వచ్చేసి సెకండ్ టైం అయితే వెళ్ళాం మేము ఇక్కడికి సముద్ర స్నానానికి. పౌర్ణమి కదా, అలలు అయితే చాలా పెద్దగా వస్తున్నాయండి. అవి వచ్చేసి మమ్మల్ని అయితే లోపలికి లాగేసేటట్టు చాలా పెద్దవండి. సముద్రం అయితే చాలా ఎక్కువ అలలతో ఉందండి. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పారు, మునగడానికైతే వస్తే మునగద్దండి అని చెప్పారండి. ఎందుకంటే సముద్రము ఈరోజు ఎక్కువ పోటెత్తుతుంది, అందువల్ల అయితే మునగడానికైతే మునక్కండి, వెళ్ళిపోండి అని చెప్పారండి. లేదు, మేము సముద్ర స్నానానికి వచ్చాము అని చెప్పామండి. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎర్లీ మార్నింగ్ మేము 5:30కి అయితే బయలుదేరామండి ఇక్కడ. అక్కడికి వెళ్ళేసరికి 8 అట్లా అయింది. ఇది వచ్చేసి శ్రీనివాస సత్రం అండి, తూపిలిపాలెంకి మరొక ఏరియా అండి. చాలా డీసెంట్గా ఉంటుందండి. ఇక్కడ జనాలు కూడా ఎక్కువగా ఉండరు. ఇక్కడ వచ్చేసి మనకు ఇలాగా సముద్ర స్నానం చేసేవాళ్ళు, ఎవరైనా దీపం పెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ వస్తున్నారండి. చాలా చాలా మాతోటి ఇంకొకరు కూడా వచ్చారండి. వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి ఇక్కడ గుమ్మడికాయ దీపం అయితే వెలిగించారు. అట్లా ఇక్కడ ఎవరైనా స్నానం చేసేవాళ్ళు వాళ్ళు మాత్రమే వచ్చారండి. మీలో ఎంతమంది సముద్ర స్నానానికి వెళ్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అమావాస్య పౌర్ణమికి ఇలాగా మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి friends. Thanks for watching. Please subscribe my channel.